ఒకరోజు ఒక గొర్రెలోడికి అనుకోకుండా ఒక పంది దొరికింది గొర్రెలోడు వెంటనే ఆ పందిని పట్టడానికి ప్రయత్నం మొదలెట్టాడు పందికి చాలా భయమేసింది అది కేకలు పెడుతూ అటూటూ పరిగెత్తింది నానా పెట్టింది ఎలాగో కష్టపడి గొర్రెలోడు దాన్ని పట్టుకుని భుజంమీద వేసుకుని వెళ్లసాగాడు అప్పుడైనా పందిగోలపెట్టడం ఆపిందా దాన్ని దాన్నిమానాన్ని వదలకుండా గోల పెడుతూనే ఉంది భుజం మీద ఊరికే ఉండకుండా మెలికలు తిరుగుతూ కిందకు దుంకి పారిపోవాలని ప్రయత్నం చేస్తూనే ఉంది అలా గోలగోల పెడుతున్న పందిని చూసి గొర్రెలోడి వెనకున్న గొర్రెలన్నీ నవ్వరం మొదలెట్టాయి వాటిల్లో ఒక గొర్రె పందితో ఇలా అంది ఎందుకు అంత గోల పెడుతున్నావు ఎంత సిల్లీగా కనిపిస్తున్నావు తెలుసా ఈ గొర్రెలోడు మమ్మల్ని కూడా ఇలా పట్టుకుని నడుస్తాడు కాని మేము ఎప్పుడూ ఇలా గోలగోల పెట్టము మర్యాదగా చెప్పిన మాట వింటాం వెనకున్న గొర్రెలన్నీ ఏదో ఎప్పుడు భయమంటే ఏంటో తెలియనట్టు మొహాలు పెట్టి తల ఊపుతున్నాయి దానికి పంది ఇలా జవాబు చెప్పింది మిమ్మల్ని గొర్రెలోడు జాగ్రత్తగా చూసుకుంటాడు మీకు స్నానం చేయించి మేతకు తీసుకువెళ్లి మిగతా జంతువుల నుంచి కాపాడి కంటికి రెప్పలా చూసుకుంటాడు అందుకే మీకు అతనంటే భయం లేదు కాని నన్యమి చేస్తాడో కదా నన్ను వండుకు తింటాడో ఊళ్ళో అమ్మేస్తాడో ఎమిచో నా భయం ఉంటుంది కదా నిజమే ఏ అపాయం లేనప్పుడు ధైర్యంగా సాహసమంతులా ఉండడం చాలా సులువు ఆపద వచ్చినప్పుడు భయమంటే ఏంటో తెలుస్తుంది అందుకే భయపడుతున్న వాళ్లని చూసి నవ్వకూడదు వాళ్ల కష్టం అర్థం చేసుకోవాలి